Hi viewers, కొన్ని సందర్భాలలో మన ఫ్రెండ్స్ ఉన్నారు, క్లోజ్ ఫ్రెండ్స్. వాళ్ళు మన నాలుగు గోడల మధ్య ఫ్రెండ్స్గా ఉన్నప్పుడు ఎన్నైనా ఓకే, బట్ బయటికి వెళ్ళిన తర్వాత నేను ఆల్రెడీ సొసైటీలో మంచి పొజిషన్లో ఉన్నాను. నా క్లోజ్ ఫ్రెండ్ ఉన్నాడు అక్కడ. వాడు నా గురించి ఉండే కొన్ని సరదావో లేవో మా ఇద్దరి మధ్య జరిగినటువంటి కొన్ని సరదా సంభాషణలో అవి బయట రివీల్ చేసినప్పుడు ఎలా ఉంటుంది అంటే, ఓరిని ఈడు కూడా ఇలా చేస్తాడా, ఓహో ఈడి గురించి ఇదా అన్న ఫీలింగ్ వచ్చింది అనమాట. అప్పుడు కొంతమంది దాన్ని సరదాగా తీసుకుంటే మరికొంత మాత్రం నెగిటివ్ వేలో తీసుకుంటారు. ఇప్పుడు Salman Khan విషయంలో పందిలా తింటాడు, కుక్కలా వ్యాయామం చేస్తాడని చెప్పేసి ఒక వ్యాఖ్య అనేది ఏదైతే ఉందో అది కూడా అలాగే వైరల్ అవుతుంది. Salman Khan యొక్క ఫ్రెండ్ కాలేజీ నుంచి ఇప్పటికీ క్లోజ్గానే ఉంటాడు. పేరు వచ్చేసి విందు ధారా సింగ్. ఇతను కూడా వచ్చేసి ఇండస్ట్రీలో ఉంటూ ఉన్నాడు. ఇతను ఏమంటున్నాడంటే, Salman Khan చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ నాన్న సలీం ఖాన్ దగ్గర ఖర్చులకు డబ్బులు ఇస్తుంటారు కదా, ఆ ఖర్చులకు ఇచ్చిన డబ్బులలో మ్యాక్సిమం పేదవాళ్ళకి డొనేషన్స్ అన్నట్టుగా ఇస్తూ ఉండేవాళ్ళు. ఎవరైనా ఆకలితో ఇబ్బంది పడుతున్నా మరి కొంతమంది బట్టలు లేకపోయిన వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాడు. ఇప్పటికీ Salman Khan వాళ్ళ నాన్న దగ్గర నుంచే Pocket Money తీసుకుంటాడు. అట్ the same time నెలకి ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల వరకు అతను ఈ చారిటీ యాక్టివిటీస్ కింద ఖర్చు పెడుతూ ఉంటాడు. మనసు బంగారం Salman Khanది. అయితే భోజనం మాత్రం పంది తిన్నట్టు తింటాడు ఆడు. నేను అంతే తింటా, కానీ నేను లావ్ అవటాన్ని చూసేసి ఈడిలాగా నేను కాకూడదని అనుకున్నాడు. ఇంకా అప్పటి నుంచి కుక్కలాగా ఎక్సర్సైజ్ చేయడం మొదలెట్టాడు. ఇప్పటికి తింటాడు, గట్టినే తింటాడు, కానీ ఎక్సర్సైజ్ చేస్తాడు. ఒరే నువ్వు ఎంత తిన్నా కానీ అంత బాగా ఎలా ఉంటావు ఏంటనంటే, నీలా కాదని ఎక్సర్సైజ్ చేస్తానని చెప్పేసి అనేవాడు. సో ఎక్సర్సైజ్ చేసేసి దాని అంతా చక్కగా కరిగించేసి బిందాస్గా అలా ఉంటూ ఉన్నాడు. సో మీరు కూడా భోజన ప్రియులు అని ఉంటే తినండి, కానీ తిన్న వెంటనే కాకుండా జిమ్లో ఉండే ఎక్స్పర్ట్స్ చెప్తారు కదా, వాళ్ళు చెప్పిన టైమింగ్స్లో మీరు జిమ్ కనుక చేస్తూ ఉంటే, అండ్ ఫుడ్ రిలేటెడ్ కూడా వాళ్ళు ఏ తినాలి ఏ తినాలి చెప్తారు, అవి ఫాలో అవుతుంటే బాగానే ఉంటుంది. Salman Khan per day two hours జిమ్లో ఉంటాడు, వార్మప్ చేస్తాడు, దానివల్ల ఈ రోజుకి అలా ఉన్నాడు. బట్ మంచితనంలో మాత్రం Salman Khan తర్వాతే. అటువంటి ఫ్రెండ్ నాకు దొరకడం అదృష్టం అని అంటూనే వాడు పందిలా తింటాడు ఇప్పటికీ, కుక్కలాగా వ్యాయామం చేస్తానని చెప్పినటువంటి వర్డ్స్ ఏవైతున్నాయో నాకైతే నిజంగా నవ్వు తెప్పిస్తున్నా, అలా చెప్పకుండా ఉంటే బాగుండేది అనిపిస్తుంది. వీడియో ఎందుకు ఇచ్చానంటే Salman Khan మంచివాడని చెప్పడం అనేది ఒక ఉద్దేశం అయితే, అండ్ మెయిన్గా మీరు నేను ఎవరైనా కానీ భోజన ప్రియులుగా ఉన్నటువంటి వాళ్ళు చక్కగా ఎక్సర్సైజ్ కనుక చేస్తూ ఉన్నట్టయితే నచ్చిన ఫుడ్ తింటూ ఉన్నా బిందాస్గా ఉండొచ్చు. అండ్ అన్నిటికీ అతి ముఖ్యమైన విషయం, కరోనా తర్వాత సిచ్యువేషన్ మొత్తం చేంజ్ అయిపోయింది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో బేసిక్గా ఎక్సర్సైజ్ చేయకుండా అడ్డదడ్డంగా తింటూ నిద్రపోతూ ఉండడం మాత్రం దయచేసి చేయకండి. ఎక్సర్సైజ్ ఖచ్చితంగా చేయండి అండ్ వెయిట్ని ఎప్పటికప్పుడు కంట్రోల్లో ఉంచుకుంటూ ఉండండి.